మైన బహుమానం లేవాలని తీసుకున్న నిర్ణయం. నిజమైన ఎదుగుదల ఒక ఎంపికతోనే మొదలవుతుంది. అది నీకు తెలిసిన పరిచయ పరిధిని దాటడం, నీ ప్రస్తుత వాస్తవాన్ని సవాలు చేయడం, నీ హృదయంలో సాధ్యమని అనిపించే విజయాన్ని అందుకోవడం. ఈ క్షణం నీలోని శక్తిని గుర్తించేది. నీ పరిస్థితులను మార్చే శక్తి, అడ్డంకులను అధిగమించే ధైర్యం, నీకు సరైన జీవితం నిర్మించే సామర్థ్యం, ఇవన్నీ నీలోనే ఉన్నాయి. Victory With Ash వేదిక ఈ నిర్ణయానికి ప్రేరక శక్తి. ఇది ఖర్చు అనే అడ్డంకిని తొలగిస్తుంది, ప్రయాణం మొదటి అడుగును విప్లవాత్మకంగా మార్చుతుంది. ఇది నీకు తాళంచెవిని ఇస్తుంది, ఆర్థిక భారం లేకుండా లేవాలని ఆహ్వానిస్తుంది. మార్పు నిర్ణయం అందరికీ సాధ్యమని నిరూపిస్తుంది. పునఃప్రారంభం యొక్క శక్తి. లేవాలని నిర్ణయించిన తర్వాత తదుపరి దశ ఒక స్పృహతో కూడిన రీసెట్. ఇది నీ మనస్తత్వం, అలవాట్లను తిరిగి సరిచేసే వ్యూహాత్మక సమయము. ఇప్పటి వరకు నిన్ను వెనక్కి లాగిన పరిమిత నమ్మకాలను విడిచిపెట్టే సమయమిది. ఇది ఒక కొత్త ఆరంభ బిందువును సృష్టించే దశ. ఇక్కడే ఈ వేదిక యొక్క మార్పు తేచే పాఠ్య ప్రణాళిక నీ మార్గదర్శకురాలవుతుంది. ఇది దశాబ్దాల పాటు నిరూపితమైన విజయ అనుభవాల ఆధారంగా రూపొందించబడింది. మిస్టర్ యాష్ ముఫరే గారు, ఆయనతో పాటు ఎన్నో విజయవంతమైన వ్యాపారాలు నిర్మించిన స్నేహితులు, మార్గదర్శకులు తమ సామూహిక జ్ఞానాన్ని ఎటువంటి ఖర్చు లేకుండా ఈ పాఠ్య ప్రణాళికలో ఉంచారు. ఈ స్థాయి మార్కెటింగ్ మరియు వ్యక్తిగత అభివృద్ధి జ్ఞానం కోసం ధర పెట్టాలంటే అది వేలాది డాలర్ల విలువైనది. కానీ ఇది సేవ కాదు, ఇది అపరిమితమైన బహుమానం. ఇప్పటి నిజజీవిత విజయంతో సంపాదించిన జ్ఞానాన్ని నీ రిసెట్కు ఇంధనంగా ఇస్తోంది. నీ ప్రభావాన్ని విస్తరించే దృష్టి. కొత్త పునాది స్థాపించిన తరువాత నీ వ్యక్తిగత శక్తి కేంద్రీకృత దృష్టి ద్వారా బహుగుణంగా పెరుగుతుంది. నీ శక్తిని చెల్లాచెదురుగా వెదజల్లడం కాకుండా దానిని నీ సమయం, ప్రతిభను నిజంగా విలువైన దానిపై కేంద్రీకరించడం నేర్చుకుంటావు. Victory With Ash వేదిక నీ వ్యూహాత్మక దర్పణల్లా, స్ట్రాటజిక్ మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ పనిచేస్తుంది. నీ కృషిని మరింత ప్రభావవంతంగా మార్చుతుంది. నీ నుంచి అదనపు శ్రమ కోరకుండా అద్భుత ఫలితాలు అందిస్తుంది. ఇది చివరి దశ. నీ దృష్టిని వ్యక్తిగత లాభం నుండి సమూహ విజయానికి విస్తరిస్తుంది. నీ ఆశయాలను కుటుంబం, సమాజ శ్రేయస్సుతో సమతుల్యం చేయడం నేర్పిస్తుంది. నువ్వు సానుకూల మార్పుతో నిండిన ఒక వారసత్వాన్ని సృష్టించడంపై దృష్టి పెట్టినప్పుడు నీ విజయానికి లోతైన అర్థం లభిస్తుంది. నీ విజయం ఒక పంచుకున్న విజయం అవుతుంది. ఇదే నీ ప్రయాణాన్ని సాధ్యం చేసిన ఉదారతను ప్రతిధ్వనించే నిజమైన విజయం. ఇది కేవలం ఒక వేదిక కాదు, ఇది ఒక ఉద్యమం. ఒకరిని ఒకరు పైకి లేపినప్పుడే నిజమైన విజయం లభిస్తుందనే సూత్రంపై నిర్మించబడిన ఉద్యమమిది. మనం పొందబోయే ఈ అరవై నుండి తొంభై రోజుల శిక్షణ తరువాత స్నాతకోత్సవం, గ్రాడ్యుయేషన్ సమయానికి మనం ఒక మహత్తరమైన నిర్ణయం తీసుకునేందుకు సిద్ధంగా ఉంటాం.
నేను ఈ విద్యను ఉపయోగించి నా స్వంత వ్యాపారం ప్రారంభించాలా? అలా చేస్తే అనేక సవాళ్లు ఎదుర్కోవాలి. ప్రభుత్వ నిబంధనలతో సరిపడాలి. ఆ పనులకు నిపుణులను నియమించుకోవాలి, వారిపై పెట్టుబడులు పెట్టాలి. ప్రపంచ స్థాయిలో వ్యాపారం నడపడం కోసం వివిధ దేశాల నియమాలకు అనుగుణంగా మారాలి. అలా చేసి విజయవంతమైన సీఈఓగా గుర్తింపు పొందాలనుకుంటే, కానీ ఎప్పుడూ ఒక భయం ఉంటుంది, విఫలమవుతానేమో అనే. లేదా నేను ఇప్పటి అద్భుత విజయానికి సిద్ధంగా ఉన్న ఒక విజయవంతమైన సంస్థలో చేరవచ్చు. ఇక్కడ నన్ను ఆహ్వానిస్తున్న వ్యక్తి మిస్టర్ యాష్ ముఫేర్ గారు ఇప్పటికే ఆ సంస్థలో ఉపయోగించే సాధనాలపై మమ్మల్ని ఉచితంగా శిక్షణ ఇచ్చారు. ఇది ఆలోచించాల్సిన విషయం కూడా కాదు. స్పష్టమైన నిర్ణయం. నేను యాష్ ముఫేర్ గారి కొత్త కంపెనీలో చేరుతున్నాను. ధన్యవాదాలు మిస్టర్ యాష్ ముఫేరే గారు. మీకు, మీ భాగస్వాములు మరియు టెక్నాలజీ బృందాలకు అపరిమితమైన బహుమానాన్ని, ఈ అద్భుతావకాశాన్ని మనకు అందించినందుకు. నెక్స్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను చూస్తూ ఉండండి మరియు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ తోటి ఫౌండర్లకు షేర్ చేయండి. ధన్యవాదములు.